జూన్ ఒకటో తేదీ నుంచి చౌక ధర దుకాణాల ద్వారానే రేషన్ సరఫరా చేస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. అరవై ఐదు ఏళ్లు పైబడిన వృద్ధులకు డోర్ డెలివరీ చేస్తామని మంత్రి తెలిపారు. మంత్రివర్గ సమావేశం అనంతరం కేబినెట్ నిర్ణయాలను మంత్రి పార్థసారథితో కలిసి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. ఇరవై తొమ్మిది వేల చౌక దుకాణాల ద్వారా గతంలో బియ్యం సహా ఇతర సరుకుల సరఫరా జరిగేదని చెప్పారు. గత వైసీపీ ప్రభుత్వం ఎండీయూల పేరిట ఈ వ్యవస్థను నాశనం చేసిందని విమర్శించారు. తొమ్మిది వేల రెండు వందల అరవై మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్ల కోసం పద్దెనిమిది వందల అరవై కోట్లు వృధా చేశారన్నారు మంత్రి.
కూడా సుమారు ఐదు వందల డెబ్బై వ్యాన్లు ఈ రోజుకి కూడా మాకు దాని గురించి పూర్తి సమాచారం లేదు. ఎవరైతే పాపం ఎదురు చూస్తున్నారో రేషన్ వాళ్ళకి ఆ సమయానికి అందదు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే చాలామంది పాపం పనులకు వెళ్ళే వాళ్ళు కూడా పనులు మానేసుకుని ఫలానా రోజు వ్యాన్ వస్తుందని వాళ్ళు ఎదురు చూసుకుంటూ ఇబ్బంది కరే ఇబ్బంది ఇబ్బంది పడే పరిస్థితులు చాలా క్లియర్గా అనేక సందర్భాల్లో మాకు మా దృష్టికి వచ్చినాయి. అంటే మూడు ఫేర్ ప్రైస్ షాపులకి అనుగుణంగా ఒక వ్యాన్ని ఏర్పాటు చేశారు. తద్వారా డైవర్షన్ చాలా భారీ ఎత్తున జరిగింది. ఇది అనేక కోణాల నుంచి మేము దర్యాప్తు చేసి మాకు వచ్చిన రిపోర్ట్స్ మేరకు, అదేవిధంగా ఈ రోజున్న ఆర్థిక వ్యవస్థ అంటే ఇంకా మేము ఇంకొక మూడు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు వెచ్చించాల్సి వస్తుంది వీళ్ళ కాలం మొత్తం పూర్తి చేసుకుంటే. అయినా ఏమీ ఉపయోగం లేదు. వినియోగదారులకు ఏ విధమైన అడిషనల్ సర్వీస్ ఇవ్వలేకపోతున్నాం. ఫేర్ ప్రైస్ షాప్ అయితే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఉదయం నుంచి రాత్రి వరకు ఓపెన్ ఉండి వినియోగదారుడు ఎప్పుడైనా వెళ్ళి ఆ షాప్కి వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఒకవేళ ఆ రెండు మూడు రోజులు వెళ్ళలేకపోయినా ఖచ్చితంగా ఆ పదిహేను రోజుల లోపే వెళ్ళగలిగేవాళ్ళు. అసలు ఎంత దురుద్దేశంతో ఈ స్కీమ్ని ప్లాన్ చేశారంటే, ఎక్కడైనా మనం చూసాం ఒక వ్యాన్ కొని కేవలం పదిహేను రోజులకే దాన్ని వినియోగించేటట్టు డిజైన్ చేశారు. నెలలో పదిహేను రోజులు ఖాళీగా ఉండేటట్టు, ఖాళీగా ఉన్నా సరే ఆ డ్రైవర్కి ఆ ఖర్చులకి కార్పొరేషన్ నుంచి భరించేటట్టు ఈ నిర్ణయం తీసుకోవడం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. అంటే ప్రజలు ఏ విధంగా ఒక మంచి పరిపాలన కోసం ఎదురు చూస్తారో, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసే విధంగా వాళ్ళ స్వార్థం కోసం స్వలాభం కోసం తీసుకున్న నిర్ణయం అనేది చాలా స్పష్టంగా కనపడుతుంది. ఈరోజు క్యాబినెట్లో మేము తీసుకున్న డిసిషన్ జూన్ ఒకటో తారీఖు నుంచి ఫేర్ ప్రైస్ షాపుల ద్వారానే పీడిఎస్ రైస్ లబ్ధిదారులందరికీ కూడా చేరవేసే విధంగా ఒక నిర్ణయం తీసుకున్నాం. దీంతో పాటు అరవై ఐదు సంవత్సరాల కన్నా ఎక్కువగా ఉన్న వయసులో ఉన్న వృద్ధులకు, అదేవిధంగా దివ్యాంగులకు డోర్ డెలివరీ జరిగేటట్టు ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నాం. ఈ వేకెన్సీస్ కూడా సుమారు
ఎస్ఐపిబి సమావేశం తీసుకున్న నిర్ణయాలను కేబినెట్ ఆమోదించిందని మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. వివిధ సెక్టార్స్లో పదమూడు వేల కోట్ల రూపాయల పెట్టుబడులకు మంత్రివర్గం ఆమోదం తెలిపిందన్నారు. Deccan fine chemicals private limited పదిహేను వందల అరవై కోట్ల రూపాయల పెట్టుబడులతో పద్దెనిమిది వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు. అదేవిధంగా భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ పద్నాలుగు వందల కోట్ల పెట్టుబడితో ఎనిమిది వందల మందికి ఉపాధి కల్పిస్తామన్నారు.
పెట్టుబడికి సంబంధించి వివిధ సెక్టర్స్లో ప్రతిపాదనలు ఏదైతే ఎస్ఐబిపి పరిశీలించిందో వాటన్నింటినీ కూడా ఈరోజు ప్రభుత్వం ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తాను. దాంట్లో Deccan Fine Chemicals Private Limited పదిహేను వందల అరవై కోట్ల రూపాయల పెట్టుబడితో పద్దెనిమిది వందల మందికి ఉద్యోగ అవకాశాలు. Bharat Electronics Limited Defence Systems Integration Complex Government of India పద్నాలుగు వందల కోట్ల పెట్టుబడితో ఎనిమిది వందల మందికి ఉపాధి అవకాశాలు లభించేది. P U R Energy electronic vehicle manufacturing facility అంటే ఈ బ్యాటరీలు దాదాపు ఏడున్నర లక్షల ఈ టూ వీలర్స్ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రిక్ వెహికల్స్ని మ్యానుఫ్యాక్చరింగ్ కోసం పదిహేడు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయల పెట్టుబడితో పన్నెండు వందల మందికి ఉపాధి అవకాశాలు లభించే విధంగా. అదేవిధంగా బ్లూజెట్ హెల్త్ కేర్ లిమిటెడ్ రెండు వేల మూడు వందల కోట్ల రూపాయల పెట్టుబడితో పదిహేడు వందల యాభై మందికి ఉపాధి అవకాశాలు. Jupiter Renewable Private Limited solar cells modules తయారు చేయడానికి రెండు వేల ఏడు వందల కోట్ల పెట్టుబడి రెండు వేల రెండు వందల పదహారు మందికి ఉపాధి అవకాశాలు. దీంతోపాటు Mohan Spintex India Limited A T C tyres అని రెండు యూనిట్స్ ఉన్నాయి. ఇవి గత ప్రభుత్వం అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సమయంలో చంద్రబాబు నాయుడు గారు దీనికి ఇన్సెంటివ్స్ కానివ్వండి, లేకపోతే ఈ నిర్మాణానికి ఆ రోజు ప్రతిపాదనలు ఆమోదించడం జరిగింది.